Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హైదరాబాద్లో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన తెలంగాణ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన విద్యార్థి నరాల సత్యనారాయణ, తెలంగాణ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర చైర్మన్ మరియు తెలంగాణ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ డాక్టర్ బత్తుల సోమయ్య, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులు మరియు నాయకులు పాల్గొని రాష్ట్ర కమిటీ నియామక పత్రం అందజేసి ఎవరి బాధ్యతలు వాళ్ళకి అప్పగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ సీనియర్ ఉద్యమకారుడు డాక్టర్ పాలకుర్తి కృష్ణ పాల్గొన్నారు.
ఎందుకంటే మనకి ఉద్యమం రూపం తెలుసు, రాష్ట్రం తెచ్చిన విధానం తెలుసు, ఎవరిని ఎక్కడ ఉంచాలో తెలుసు. కాబట్టి దీనికి ఒక రూపకల్పన చేసి పెద్దలు ఒక ఉద్యమ కార్యాచరణ ఇస్తే 10 జిల్లాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఇది అసెంబ్లీ ముట్టడిస్తేనే ఇది అవసరం. ఆ అవసరం ఉంటే దాన్ని బట్టే మనకి వర్కౌట్ అయితే తప్ప, లేకపోతే ఇట్లా ఎన్నిసార్లు తిరిగినా వినతి పత్రాలు ఇచ్చినా కాదని చెప్పి నా యొక్క మనవి. దానికి కార్యాచరణ ప్రకటించి తెలంగాణ 10 జిల్లాల్లో ఉన్నటువంటి కార్యకర్తలను ఏకతాటి మీద తీసుకొచ్చి ఏ తాడో పేడో తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు. జై తెలంగాణ. ఉద్యమకారులకు జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు. సాధిస్తాం, సాధిస్తాం ఉద్యమకారుల హక్కులను, సాధిస్తాం, సాధిస్తాం ఉద్యమకారుల హక్కులను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నవీన వాసిక చరితల వెలుగొందిన గత వైభవాల కోన, పదగదుల బాని సురజతుల వేని ఉప్పొంగ మురిసె ఉల్లముల బాని తాళాల జోల దరుబూలయాల సంబూరమాడు సింగిడి మేళ, మోదుగు పూల వసంత హేళ తంగెడు పూల బంగారు నేల జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసే ఆ జింక పరుగుల ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపుగా పూసిన కవనవనంబులు ఎగిసి పారే ఎన్నెన్నో ఏరులు మురిసియాడు బతుకమ్మ బోరులు బుద్ధుడి పాదపు ముద్రల బండ మన ఫణిగిరి కొండ పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ కొలనుపాక తీర్థక్కల పాద వర్ధమానముని తెలిపిన బోధ యాదగిరి నరసన్న మొక్కులు జానుపాడు సైదన్న సూక్తులు ఒడిబడి కలబడి గుడి ఎడమలబడి గడీల పొగరును దించిన దళములు వాడిగ బడిసెల విసిరిన కరములు పడి పడి పరుగులు పెట్టిన జులుములు నందికొండ నీటితో నిండా ఊరు ఊరున పైరులు పండా కరువుల బరువులు జరుగును దూరం నల్లగొండ వరికరి మాగాణం పారే వాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు కేసరగుట్టలు హరికీర్తనలు శివతత్వంబులు అనంతగిరులు భూమిన దాగిన చలువ కొండలు తాండూరు షాబాదు బండలు కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలు కాయలు కుప్పలు రాసులు రంగారెడ్డి నేలకు విలువ కుంచములత బంగారము కొలువ పాలకుర్తి కవనపు మేళ భాగవతము గణపోతరలీల కాకతీయ గణపతి వీర యుగంధరుడు యోచనలో ధీర పాకాల రామప్ప సెరువులు గొలుసు కట్టు జరదాల నెలవలు వెయ్యి స్తంభముల శబ్దనాదములు బేరిన పేరిని నాట్య పాదములు సమ్మక్క సారక్కల తెగువ సర్వాయి పాపన్నని మడువ ఊరుగల్లు అడుగడుగున గుళ్ళు తలుచుకుంటూ పులకించును ఒళ్ళు మేటి ఏలికలు శాతవాహనులు కోటి లింగముల పురమే నేల కోడి ముడుపులకు భజన కొలుపులకు వరములిచ్చు రాజన్న నేల ఊరి ఊరిలోన ఉక్కును మించినట్టి కోట ఉబికే చరితల ఊట సిరిసిల్ల మగ్గాల నేత మేనికి అద్దిన సొగసుల పూత కవనం బోనము ఎల్లలు దాట కరీంనగర్ వాగ్దేవికి బాట జ్ఞానపీఠమై పూసిన తోట తెలుగు వాకిట సర్వం కొలికే కృష్ణవేణి ముఖ ద్వారం పుప్పడి మించిన ఇసుకరేణువుల అందమైన దుందుభి తీరం మన్నెంకొండ సిరిసిన గండ్ల గట్టు కూర్మతి జోగుల మొహం రామగిరి శ్రీరంగాపురములు నల్లమల సలేశ్వర తీర్థం తరాలు గడిచిన వాడని ఊడల ఊయలడు పే పిల్లల మర్రి పాలమూరు తల్లి కుమరం భీం జోడెన్ ఘాట్ గిరిజన వీరుల చరితలు చాటు మేస్రం జాతి తప్పదు నీతి నడిపించే నా గోబా జ్యోతి గుండు గోళం కోటి యాత్రం గుజాడి నాట్యం నిర్మల చిత్రం బాసర తీర్థం సంగమ క్షేత్రం కుంటాల జరిజల సంగీతం పాచిట్ట రేగుటేకు నల్ల మద్ది దిరిసన మాకు ఆదిలాబాదుకు వడవేసుకు జైనుల బౌద్ధుల బోధనశాల విష్ణు పుండరిలి ఏలిన నేల జీన వల్లభుడు వరికేసరుడు పంపకవి ప్రవసించిన బోధలు ఇంద్రపురి కైలాసగిరి పాలగుండ దుర్గాల బరి నల్లరే గడి పసిపోయా గడి చెరుకు పెందులు పాల జున్నులు పంటశీల తలుకు పల్లె పరవశించు కులుకు పెద్ద గుట్ట గురుజు బోధన్ చక్కరయ్య గురుజు గలగల గలగల పైరుల మెలమెల నిజామాబాదు సిరులకు గలగల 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 పైరుల మెలమెల నిజామాబాదు సిరులకు కలగల పర్ణశాల. ఆ పర్ణశాల సీతమ్మ అడుగులు భద్రాచలముల నిత్య వేడుకలు కోనలంట గోదావరి పరుగులు జంటగా కిన్నెర సాని అడుగు పగలేని నీళ్ళు పరిచిన చందము పచ్చని టేకు గొడుగులు అందం బొగ్గుబావులు అగ్గి నిలవలు పాల్వంచీల పంచే వెలుగులు గిరిజన జాతుల ఆయు పట్టు వాసయాలు విరబూసిన చెట్టు ఖనిజ రాసులకు తరగని గట్టు ఉద్యమాల కిల ఖమ్మం మెట్టు మంజీరా కంజీరా నాదము సింగూరు జల పొంగుల హారు సంగమ తీర్థం సాధుల సత్రం ఏడు పాయల శైవ క్షేత్రం మెతుకు దుర్గముల మేటి కొలుపులు కోటలు మించిన చర్చి తలుపులు చెరివిరాల వాగయ్య దరువులు యక్షగాన ఎల్లమ్మ అడుగులు మల్లినాదుని లక్షణ భాష్యం ఆడను పాడను పోటెత్తించిన నేతల కవులను ఇచ్చిన జిల్లా తల్లి మెదకు జిల్లా మరి ఉద్యమాలకెల్లా మదిలో మెదిలే వదలని దావుల మదులలు వెతికే బతుకుల బతుకుల యాగం బరుగుల రాగం బురుకుల పరుగుల బరుగుల తాల్ అర్పించి మురిపించే దామం భాగ్యనగరమే ఇంద్రభువనము ఆదరించమని శాసిన దోసిట అక్షయ పాత్రే హైదరాబాద్ కుతుబుషాహి యశబుజాహి కసల్ ముజాహిర సునోరబాయ్ చార్మినారు మక్కా మసీదు పురాణ పూలు దేకురబాయ్ కొబ్బరి తేటను మించిన ఓట ఉస్మాన్ సాగర్ గండి పీట గోలుకొండను ఎగిరే జెండా ఆశలి విరియను ప్రతి ఎద నిండా. జై తెలంగాణ. Thank you.